నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. R G Kar medical college ఆసుపత్రి ఆవరణలో నిన్న జరిగిన విధ్వంస ఘటనపై కోల్కతా హైకోర్టు తీవ్రంగా స్పందించింది. ఈ మేరకు mamata banerjee ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడింది. ఇది ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యమేనని స్పష్టం చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో వైద్యులు ఎలా విధులు నిర్వహించగలరని ప్రశ్నించింది. ఈ దాడి ఘటనకు సంబంధించిన నివేదికను వెంటనే సమర్పించాలని అటు పోలీసులను ఇటు ఆసుపత్రి ఉన్నతాధికారులను శుక్రవారం కోల్కతా హైకోర్టు ఆదేశించింది. ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ టిఎస్ శివజ్ఞానం స్పష్టం చేశారు. ఏ కారణం చేతనైనా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఆర్డర్లోని సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ని పాస్ చేస్తారని ఈ సందర్భంగా ప్రభుత్వం తరపు న్యాయవాదిని ప్రశ్నించారు. పోలీసులకు ముందస్తు నిఘా విభాగం ఉంటుంది. ఇలాంటి ఘటనలు తలెత్తే అవకాశం ఉన్నప్పుడు పోలీసులు సాధారణంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధిస్తారు. మరి ఈ విషయంలో ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరించారు? ఏడు వేల మంది ఒకేసారి నడుచుకుంటూ ఆసుపత్రి వద్దకి రావడం అనేది అసాధ్యం. ఇంతమంది ఆసుపత్రి వద్ద గుమ్ముగూడితే అది ముందుగా పోలీసులకు తెలియదనం నమ్మశక్యం కాని విషయం అని స్పష్టం చేశారు. ఇది ముమ్మాటికి రాష్ట్ర యంత్రాంగ వైఫల్యమే. వైద్యులు, మెడికల్ సిబ్బంది తమ విధులను భయం లేకుండా నిర్వర్తించేలా వాతావరణం కల్పించడం ప్రభుత్వ బాధ్యత. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలి, చర్యలు తీసుకోవాలి అని హెచ్చరించారు. ఇక ఆందోళనకారుల వేషధారణలో దాదాపు నలభై మంది ఆసుపత్రి ఆవరణలో ప్రవేశించి ఆస్తులను ధ్వంసం చేశారని, పోలీసులపై రాళ్లు రువ్వారని, దీంతో జనాన్ని చెదరగొట్టేందుకు బలగాలు బాష్పవాయు గోళాలను ప్రయోగించారని కోల్కతా పోలీసులు తెలిపారు. ఈ కేసు తదుపరి విచారణ ఆగస్టు ఇరవై ఒకటిన తేదీన జరుగుతుందని జస్టిస్ టిఎస్ శివజ్ఞానం స్పష్టం చేశారు. ఆ రోజు ఈ దాడి వ్యవహారంపై వేర్వేరుగా అఫిడవిట్ దాఖలు చేయాలని పోలీసులు ఆసుపత్రి ఉన్నతాధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ దాడికి దారితీసిన పరిస్థితులను డాక్యుమెంట్ రూపంలో అందజేయాలని పోలీసులను ఈ సందర్భంగా హిరణ్మయి భట్టాచార్య కోరారు. అలాగే కాంగ్రెస్ తొమ్మిదవ తేదీన ఆర్జీకర్ ఆసుపత్రిలో అత్యాచారానికి గురైన ట్రైనీ వైద్యురాలి కేసు దర్యాప్తునకు సంబంధించిన మధ్యంతర నివేదిక అందజేయాలని ఈ సందర్భంగా సిబిఐని సైతం కోల్కతా హైకోర్టు ఆదేశించింది. వైద్యురాలి హత్య నేపథ్యంలో ప్రభుత్వం సరైన విధంగా స్పందించలేదన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్న సమయంలో mamata banerjee స్వయంగా నిరసనలకు దిగుతుండడం వార్తలకెక్కింది. నిందితులకు ఉరిశిక్ష విధించాలంటూ ఆమె శుక్రవారం సాయంత్రం నిరసన చేపట్టనున్నారు. ఆదివారం లోపు ప్రకటన చేయాలని సిబిఐకి డెడ్ లైన్ ఇచ్చారు. మరోవైపు కుమార్తె అత్యాచార ఘటనపై ఆమె తండ్రి మరోసారి స్పందించారు. కుమార్తె మృతి కారణంగా తమకు నష్టపరిహారం వద్దని ఆయన స్పష్టం చేశారు. ఈ కేసులో తమకు న్యాయం జరిగితే చాలని ఆయన పేర్కొన్నారు. తన కుమార్తెకు జరిగిన అన్యాయంపై దేశవ్యాప్తంగా ఆందోళన చేపట్టిన వైద్య సిబ్బందికి ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ కేసులో తన పోరాటానికి వారంతా కుటుంబ సభ్యులుగా బాసటగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. ఏదేమైనా కానీ కోల్కతా జూనియర్ డాక్టర్ విషయంలో న్యాయం జరిగే వరకు సోషల్ మీడియా వ్యాప్తంగా మనందరం కూడా పోరాటం చేస్తాం. హ్యాష్ ట్యాగ్ తోటి justice for Kolkata junior doctor అంటూ ప్రతి ఒక్కరం ప్రతిఘటిస్తాం. ఎందుకు అనంటే ఇది ప్రతిఘటించాల్సిన అవసరం ఉన్న సమయం. ఒక పక్క నుంచి ఆడపిల్ల మీద జరిగిన అత్యాచారాన్ని హత్యగా పోలీసులు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తే సిబిఐకి అప్పచెప్పడానికి ఆరు రోజులు ఆలస్యం చేశారు. అలాగే ఎలాంటి ఆనవాళ్లు దొరకకుండా ఉండేందుకు ఏం చేస్తుంది అక్కడ సర్కార్ అనేది చాలా క్లియర్ గా అర్థమవుతుంది. మరో ఆడపిల్లకి ఇలాంటి అన్యాయం జరగకూడదు అంటే నిందితులు ఎవరైనా కఠిన శిక్ష పడాలి. మీరు కూడా మీ సోషల్ మీడియా వ్యాప్తంగా hashtag to Kolkata junior doctor justice for Kolkata junior doctor అంటూ షేర్ చేయండి, ప్రతిఘటించండి, ప్రతి ఒక్కరూ ప్రశ్నించండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తుందే మళ్ళీ చెప్తున్నాము, ఈ ఛానల్కి ఆర్థికంగా మీ చేయూత చాలా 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 అవసరం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఖచ్చితంగా మా వంతు ప్రయత్నం మేము చేస్తూనే ఉంటాము. కొంత ఎక్విప్మెంట్ పరంగా, ఆఫీస్ పరంగా కూడా ఆర్థికంగా నా ఒక్కదాని వల్ల కావట్లేదు కాబట్టి మీ అంతా సపోర్ట్ కోరుతున్నాను. సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ జాయిన్ అనే ఆప్షన్ మీద క్లిక్ క్లిక్ చేస్తే వన్ టు ఫైవ్ లెవెల్స్ వస్తాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఆ విధంగా అయినా సపోర్ట్ చేయొచ్చు. So please subscribe our channel, support our channel. జై భారత్.